నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెనమలూరు గ్రామానికి చెందిన శ్రీ కిలారు బాలాజీ గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత 35 సంవత్సరాలుగా పసుపు పంటను సాగు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు Paadi Pantalu Channel ద్వారా పసుపు పంటలో వారి అనుభవాల గురించి, పసుపుని ఏ విధంగా ఉడకబెట్టాలి, పసుపుని ఏ విధంగా వండాలి, ఆరబెట్టటంలో మెలకువల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
పసుపు మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి? ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
టేకూరుపేట విత్తనం వేస్తామండి. గత 35 సంవత్సరాల నుంచి వేస్తున్నాం. ప్రతి సంవత్సరం 4-5 ఎకరాలు వేస్తాను పసుపు.
ఈ టేకూరుపేట రకాలన్నవి 8 నుంచి 10 నెలలు అంటున్నారు సార్. మీరు ఏ సమయంలోకి వస్తారో, అదేవిధంగా కొమ్ముల్ని ఏ విధంగా వండుతున్నారు, కళ్ళం ఏ విధంగా తయారు చేస్తున్నారు అనేది ఒకసారి చెప్పండి.
తడిపెట్టిన తర్వాత 5 రోజులకి ఆకు కోస్తామండి. ఆకు కోసిన తర్వాత వారం రోజులు ఎండనిచ్చి ఆ పనంలో తిరిగేస్తాము. తర్వాత వారం రోజులు ఎండనిచ్చి చక్కగా కట్టలు కట్టి వామిలాగేసి వర్షం వచ్చినా తడవకుండా, తర్వాత నాగలతో దున్ని మడుసులతో వేరి పోగు పోసుకుని సిల్లకి సిల్ల కాయ కాయ గ్రేడ్ చేసుకుని మన నాటు పద్ధతుల్లోనే మడుసులతో బాణలతో వండించి, అది నేను గత 4 సంవత్సరాల నుంచి మ్యాట్ మీద పోసి కళ్ళ మనం తడపకుండా సరిపోతుంది. దానివలన నాకు 10 రోజుల ముందు కొమ్ములు ఎండటం జరుగుతుంది. ఇవరకు 30 రోజులు పట్టేదల్లా ఇప్పుడు 20-25 రోజులకి అయిపోతుంది. ప్లస్ క్వాలిటీ కూడా బాగుంటుంది. కూలీలు ఎత్తుతానికి మిషన్లో పాలిష్ ఆడటానికి కూడా చాలా బాగుంది, ఈజీగా అవుతుంది. మామూలుగా నాకు దిగుబడి ప్రతి సంవత్సరం యావరేజ్ 4 ఎకరాలు వేసినా 7 ఎకరాలు వేసినా 13 పుట్టు తగ్గట్లేదు ప్రతి ఎకరానికి. టేకూరుపేట విత్తనం జనరల్గా ఇక్కడ రన్ అవుతుందండి. వేరే రకాలు ప్రగతియో లేకపోతే శీలము రకాలు కనుక వేస్తే మా నేలకు సూట్ అవ్వట్లేదు. బెటర్గా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని అడుగుతున్నాము, బెటర్ విత్తనాలు డెవలప్ చేయమని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. టేకూరుపేట వచ్చేసరికి 8 నెలలు అని అంటారు, కానీ సందర్భాన్ని బట్టి పైరు దీన్ని బట్టి పసుపుకి 8 నెలలు అనేది పిరుడు కరెక్ట్ కాదు. అదే 6 నెలలు కావచ్చు, అదే 10 నెలలు కావచ్చు. ఎక్కువ రోజులు ఉందంటే దిగుబడి బాగా వచ్చినట్టు. ఖర్చు వచ్చేసరికి ఇత్తనం ఖర్చు వచ్చేసరికో నా సొంతదే కాబట్టి తీసుకుంటాను. అదే కొనేయాలంటే మార్కెట్ దాన్ని బట్టి ఎక్కువ తక్కువలు ఉంటాయి. సుమారుగా 10,000 8,000 ఉంటుంది. ఒక్కోసారి తగ్గొచ్చు, ఒక్కోసారి అంతకన్నా పెరగచ్చు. ప్లస్ దాంతోపాటు ఆకు కోసిన దగ్గర నుంచి మనం వంట వండి ఏరి పోగుపోసి వంట వండి కళ్ళం తయారయ్యేసరికి 50-60 వేలు ఖర్చు వస్తుంది. అది నిరుటి వరకు. ఈ సంవత్సరం నుంచి ఆ కూలి రేట్లను బట్టి మార్పులు జరగచ్చు. మార్కెటింగ్ దుగ్గిరాల నుంచి బయర్స్ వస్తారు.
మేము సందర్భాన్ని బట్టి ఇక్కడ అమ్ముతాం. కొన్ని సందర్భాల్లో దుగ్గిరాల తీసుకెళ్ళి అమ్ముతాం. ఆదాయం అనేది మాకు ఎలా వస్తుందంటే మార్కెట్ రేటుని బట్టి అప్ అండ్ డౌన్స్ వస్తాయి. మినిమం ఈ రేట్ల మీద ఒక పుట్టికి 20,000 చొప్పున ఉంటేనే రైతుకి వెసులుబాటుగా ఉంటుంది. అందుకని తగ్గినప్పుడు రైతుకి లాసే. మేము ఎందుకు వేస్తున్నామంటే మా పూర్వం మా తాతల దగ్గర నుంచి ఈ పసుపులోనే ఆ పసుపు స్థాయికి వచ్చిన కుటుంబాలు చాలా ఉన్నాయి. అందుకని మేము వ్యవసాయం చేసామంటే మెట్ట వ్యవసాయం కనీసం అర ఎకరమైనా వేస్తాం. ఆ వాత్సల్యంతోనే లాభమైన నష్టమైన వేస్తున్నాం.
పసుపు పంటలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, రకాలు, అదేవిధంగా ఏ విధంగా దున్నుకోవాలి, కొమ్ముల్ని ఏ విధంగా వండుకోవాలి, ఆరబెట్టే విధానాల గురించి, కళ్ళం తయారీ గురించి కూడా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
నమస్కారం.